చిత్రము ఇది చిత్రము, కనుల ముందు జరిగే విచిత్రము. మరి విచిత్రం కాదా? ఈ గాజులు వంచుడేంది, కుడుకలు పెట్టుడేంది, పైసలు ఇచ్చుడేంది? Hi friends, welcome to BAIRI AGNITEJA YouTube channel. అయితే Telangana ప్రజలకు కీడు సోకిందట. త్వరలో ఇద్దరు కొడుకులు ఉన్నోళ్ళు కుడుకలు పెట్టకపోతే, డబ్బులు ఇవ్వకపోతే, వదిన మరదలు గాజులు పెట్టించుకోకపోతే తొందరగా చచ్చిపోతారట. కీడు సోకిందట Telangana ప్రజలకు అందరికీ కూడా. అయితే విషయం ఏంటంటే అర్థం చేసుకోర్రి, మంచిగా వినండి, నేనేం తప్పు మాట్లాడతలేను, మళ్ళీ దీన్ని కాంట్రవర్సీ చేయకుర్రి. అయితే విషయం ఏంటంటే వానికి గాజుల బిజినెస్ అయితే లేదు, వానికి కుడుకల బిజినెస్ అయితే లేదు, వాని బిజినెస్ కోసం మన ఆట బొమ్మలు వేసి ఆడుకుంటాడు. ఒక్క గొర్రె పోయి బయలుపడ్డంత మాత్రాన అన్ని గొర్రెలు పోయి బయలుపడడం అంత అవసరమా? మెదడు మనకున్నది కదా, మెదట్ల పెండలేదు కదా, ఒక్కసారి ఆలోచించారా? ఇద్దరు కొడుకులు ఉన్నోళ్ళు పైసలు ఇవ్వాలి, బిడ్డలు ఉన్నోళ్ళు కుడుకలు పెట్టాలి, గాజులు పెట్టాలి. ఇక పిల్లలు పుట్టనేమో వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే మంచిగా వాళ్ళు గాజులు పెట్టుకుంటారు, వాళ్ళు పైసలు పంచుకుంటారు, వాళ్ళు కుడుకలు పెట్టుకుంటారు. పిల్లలు పుట్టనోళ్ళేమో వాళ్ళని చూసుకుంటే అయ్యో నాకు పిల్లలు లేరు అని చెప్పి ఏడవాలి అన్నట్టు. ఇది పిల్లలు లేని వాళ్ళని డ్యామేజ్ చేయడానికి ఈ ఆచారం సృష్టించిల్లు. అర్థమవుతుందా? ఈ పిల్లలు లేని వాళ్ళను డ్యామేజ్ చేయడానికి ఈ ఆచారం సృష్టించిల్లు. ఇది ఎట్లా తెలుసా? ఇద్దరు కొడుకులు ఉన్నోళ్ళు ఎట్లా ఏం ఖర్చు ఉండదు, ఆడపిల్లనే కదా, ఆడపిల్ల అయితేనే ఖర్చు ఉంటుంది. ఇద్దరు కొడుకులు కాబట్టి ఏం ఖర్చు ఉండదు కాబట్టి వాళ్ళు డబ్బులు పెట్టాలి. ఈ ఆడపిల్లలు కాబట్టి గాజులు పెట్టాలి. ఇది తెలివికి బ్రెయిన్ కొద్దీ ఆడే ఆట అన్నట్టు ఇది. అర్థమవుతుందా? ఒక్క గొర్రె పోయి బయలుపడ్డంత మాత్రాన ఇది ఫస్ట్ ఈ ఆచారాన్ని దొరకబట్టిన మహిళను తన్నాల ఫస్ట్. ఈ Telanganaలో ఈ ఆచారాన్ని ఫస్ట్ మొదట కనిపెట్టిన, సృష్టించిన మహిళను దొరకబట్టి తన్నాలి, ఏం కాదు. ఇది ఎక్కడి ఆచారం, ఎక్కడిది, ఎక్కడిదో సంస్కృతి, ఎక్కడిదో ఆచారం తీసుకొచ్చి మనకాడ పెట్టి వాని గాజుల బిజినెస్ అయితే లేదు, కుడుకల బిజినెస్ అయితే లేదు, వాని బిజినెస్ కోసం మనల్ని బలిపశులు వేసి ఆడుకుంటాను. ఇది ఎవరికి అర్థం కాదు. ఇది నాసంటోడు మాట్లాడిండు అనుకో, దేశద్రోహి వీడు, దేవుడు నమ్మడు, ఎప్పటికీ ఇదే వర్రుడు వింది యూట్యూబ్లలో అని చెప్పి నాసంటోని కథం పట్టించుకోరు అన్నమాట. ఉన్న వాస్తవాన్ని మాట్లాడితే ఎవడు దేకుతాడు మనల్ని చెప్పారు, ఎవరు పట్టించుకోరు. అందుకే వాస్తవాన్ని మాట్లాడితే ఈ ఉన్న రోజులలో కాలుతుంది. కాలి మన పైన కేసులు, దేశద్రోహ కేసులు, మతాల కేసులు, అన్ని కేసులు పెట్టి మనం లోపల నొక్కి పారేస్తారు. ఇట్లా అన్నమాట. అయితే ఒక్కడు కూడా ఈ ఆచారాలలో ఒక్కడు కూడా బుక్కులు పంచే ఆచారం, నోటు బుక్కులు పంచే ఆచారం, పుస్తకాలు పంచే ఆచారం, మహనీయుల పుస్తకాలు పంచే ఆచారం, పెన్నులు పంచే ఆచారం, బట్టలు పంచే ఆచారం, బూట్లు పంచే ఆచారం, అనాథ పిల్లలకు అన్నం పెట్టే ఆచారం, ఈ ఆచారాలు ఉండేవి. అర్థమవుతుంది? ఈ ఆచారాలు ఉండే, ఎందుకంటే మన దేశం డెవలప్ అవుతుంది కదా, ఈ ఆచారాలు ఉండే. మన Telanganaలో మతాలు, బంధుత్వాలు ఇవన్నీ ఉంటాయి. బయటికి అమెరికా దేశాలలో పోతే ఏముండొచ్చు, వాని ఇంట్లో వాడు అంటాడు, మన ఇంట్లో మనం అంటాం. అర్థమవుతుంది? ఈ ఆచారాలు ఉత్త ఆచారాలను నమ్మి మోసపోకండి ప్రజలు. డబ్బులు ఉత్తా ఖర్చు చేసుకోకూర్రి. అర్థమవుతుందా? ఈ నాసంటుడు మాట్లాడితే వీనికి ఏడ పని లేదని చెప్పి కామెంట్లు పెడతారు. కానీ మొన్న తీసిన వీడియో ఒక మిత్రుడు ఫుల్ వీడియో తీ బ్రో అంటే చేసిన, అర్థం చేసుకోరు. అందుకే నేను ప్రతిసారి ఒక పాట పాడతా.
చిత్రము ఇది చిత్రము, కనుల ముందు జరిగే విచిత్రము, మూఢనమ్మకాల వైనము మనల నిలువున ముంచేటి నైజము, మూఢనమ్మకాల వైనము మనల నిలువున ముంచేటి నైజము. చిత్రము ఇది చిత్రము, కనుల ముందు జరిగే విచిత్రము.
మరి విచిత్రం కాదా? ఈ గాజులు వంచుడేంది, కుడుకలు పెట్టుడేంది, పైసలు ఇచ్చుడేంది, కీడు సోకిందట వీళ్ళకి. నీ అమ్మ కీడెక్కడిదిరా బాయ్. మూఢనమ్మకాల వైనము మనల నిలువున ముంచేటి నైజము.
సరే అండి, ఇదండి ఇయాటి వీడియో. ఖచ్చితంగా ఈ వీడియో అవసరం, ఈ సమాజానికి ఈ వీడియో అవసరం కాబట్టి ఈ వీడియో తీస్తున్నా. ఓకే అండి, BAIRI AGNITEJA channel నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చలో బాయ్.